మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, welcome to Suman TV. నేను మీ శ్రావణి. త్వరలో రాబోయే రక్షాబంధన్ ఈ ఇంట్లో ముందుగానే వచ్చేసింది. రాఖీ పండుగ ఇచ్చిన స్ఫూర్తితో అన్నపై చెల్లె గాని చెల్లెపై అన్న గాని ప్రేమగా ఉండడమే కాకుండా చదువుల్లోనూ సహకరించుకుంటూ పరస్పరం చదువుకుంటూ ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న ఈ అన్నా చెల్లెలను ప్రభుత్వ ఉద్యోగాలు వరించాయి. ప్రభుత్వ శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన మన సూర్యాపేటలోని రాహుల్ అండ్ ఐశ్వర్య గౌడ్ వారి ప్రిపరేషన్ ఎలా ఉంది, అమ్మా నాన్న ప్రోత్సాహం ఎలా ఉంది తదితర విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం రండి. హాయ్ అండి, ముందుగా hearty congratulation both of you, Rahul గారు, ఐశ్వర్య గారు.
Thank you, thank you very much అండి.
Thank you.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇద్దరు అసలు ఒక్క ఇంట్లో ఒక జాబ్ రావడమే అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అట్లాంటిది అన్నా చెల్లెలకి ఇద్దరికి జాబ్ వచ్చిందంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా ఎక్సైటింగ్ గా ఉందండి, మాటల్లో చెప్పలేము.
ఓకే,
2 డేస్ నుంచి we can't express.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మీరు ఏం చదువుకున్నారు? అసలు ఈ ఫీల్డ్ లోకి రావడానికి కారణం ఏంటి అసలు?
మేము బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్నామండి.
ఓకే ఓకే, ఇద్దరు సేమ్
తను కూడా బీటెక్ సివిల్ ఇంజనీరింగ్, ఇద్దరం సేమ్.
నేను 2022 పాస్
సేమ్ ఇయరా? లైక్
తను 2022 పాస్ అవుట్, నాది
అవుతున్నాను.
ఓకే ఓకే, అంటే మీరు మీ అన్నయ్యని చూసి ఇన్స్పిరేషన్ తీసుకున్నారా లేకపోతే ఎలా?
2018 పాస్ అవుట్.
అన్నయ్యనే అండి ఇన్స్పిరేషన్ చాలా.
అంత ఓకే
తను 2018 నుంచి గవర్నమెంట్ జాబ్స్ కోసం చాలా ప్రిపేర్ అవుతున్నారు.
ఓకే
అంటే తనకు సివిల్ ఇంజనీరింగ్ లో చాలా ఉంది అనుభవం.
ఓకే
సో ఇంకా తన రూట్ లోనే నేను వచ్చాను, అన్నయ్య రూట్ లోనే.
ఓకే.
ఇంకా అన్నయ్యనే ఇంకా ఇన్స్పిరేషన్. ఇట్లా మనం జాబ్ చేయాలి, గవర్నమెంట్ జాబ్ చేయాలి, ఇట్లా సివిల్ ఇంజనీరింగ్ చాలా బాగుంటుంది, కన్స్ట్రక్షన్స్ అవన్నీ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది.
అవును, మరి ఇవన్నీ చెప్తున్నారు కదా, బీటెక్ చేశారు కదా, మరి ఆ ఫీల్డ్ లోకి వెళ్ళకుండా ఇటు గవర్నమెంట్ జాబ్స్ అని ఎందుకు మీకు థాట్ వచ్చింది?
ఇది బీటెక్ లో మామూలుగా వేరే స్ట్రీమ్స్ లో అయితే సాఫ్ట్వేర్ అటు సైడ్ ఉంటుంది.
ఈ
సివిల్ ఇంజనీరింగ్ స్ట్రీమ్ లో మనం చూసుకున్నట్టయితే ఓన్లీ ఎక్కువ government jobs,
government jobs,
Government
next site engineer working, ఈ రెండు మాత్రమే ఉంటాయి. ఇప్పుడు అందుకే అదే ఫీల్డ్ లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నాకు వచ్చింది, తనకి public
okay,
public health department లో
health.
public health department. అంటే మీరు మీ అన్నయ్య ద్వారా ఏమన్నా హెల్ప్ తీసుకునే వాళ్ళ చదవడంలో కానీ?
చాలా, అంటే మేము ఇంట్లోనే ప్రిపేర్ అయ్యాము, ఆన్లైన్ కోచింగ్ తీసుకుని. ప్లస్ అన్నయ్య గైడెన్స్ ఉండడం వల్లనే ఈ రోజు జాబ్ వచ్చిందంటే చాలా అన్నయ్య గైడెన్స్.
ఓకే ఓకే,
అంటే టెస్ట్ సిరీస్ రాయడం కానీ, అంటే ఇద్దరం చాలా డిస్కస్ చేసుకునే వాళ్ళం. అంటే అన్నయ్య మార్నింగ్ ఇక్కడ లైబ్రరీలో కూర్చొని చదువుకునేవాడు, నేను ఇంట్లో కూర్చొని చదువుకునేవాడు.
అంటే ఇక్కడే లైబ్రరీలో.
ఇక్కడ సూర్యాపేట డిస్ట్రిక్ట్
నేను డిస్ట్రిక్ట్ లైబ్రరీలో వెళ్ళేవాడిని సూర్యాపేటలో.
ఓకే. ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నారా మీరు?
తనకు ఆన్లైన్ కోచింగ్ ఇప్పించాను.
నేను ఆన్లైన్ కోచింగ్.
నేను 2017లోనే అబిడ్స్ లో గేట్ కోచింగ్ తీసుకున్నాను ఏఎస్ అకాడమీలో.
ఓకే.
నెక్స్ట్ మళ్ళీ గేట్ మాస్టర్స్ అకాడమీలో ఏడబ్ల్యూ కోచింగ్ తీసుకున్నాను.
ఓకే. మళ్ళీ ఇటు సైడ్ వచ్చారా?
ఇదే ఈ స్ట్రీమ్ మీదనే కోచింగ్ తీసుకొని తర్వాత ఇక నా ఓన్ గా ప్రిపేర్ అయినా, ఆ బుక్స్ పెట్టుకొని లైబ్రరీకి
ఓకే. ఇందులో ఈ స్ట్రీమ్ లోనే. ఓకే. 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 మీ చెల్లికి మీరు ప్రిపరేషన్ హెల్ప్
గైడెన్స్,
గైడెన్స్
చేశారు.
ఇద్దరం ఇంకా క్వశ్చన్స్ డిస్కస్ చేసుకోవడం,
ఓకే.
అలా
ఇట్లా కాన్సెప్ట్స్ డిస్కస్ చేసుకోవడం, ఇద్దరం ఒక గ్యాదర్ అయినప్పుడు ఇట్లా 1 hour 2 hours concepts
ఓకే.
ఇదే డిస్కషన్ ఉండేది మా మధ్యలో.
discussion చేసుకునేటోళ్ళం.
మీకు ఇన్స్పిరేషన్ ఎవరు మరి?
నాకు మా పేరెంట్స్ అండి, మా Father and mother.
మీ parents.
మా Father చాలా కష్టపడి మమ్మల్ని చదివించారు.
Okay. Okay.
Daddy pan shop లో వర్క్ చేస్తుండేవాడు. మొన్న 3 years back వరకు కూడా డాడీ పాన్ షాప్ లో వర్క్ చేస్తుండేవాడు.
ఓకే.
మమ్మీ అప్పట్లోనే డిగ్రీ డిస్కంటిన్యూ చేసిందండి. తనకి తన డ్రీమ్ అది గవర్నమెంట్ జాబ్ చేయాలని.
గవర్నమెంట్ జాబ్ చేయాలని
తను చేయలేకపోయింది, నేను ఆ మమ్మీ డ్రీమ్ నేను తీర్చాలి అని అనుకున్నాను.
మా పిల్లలను
అప్పటి నుంచే అనుకున్నాను నేను ఎలా అయినా స్టేట్ గవర్నమెంట్ లో మంచి జాబ్ తెచ్చుకోవాలని. By God's grace gazetted officer గా సెటిల్ అయ్యాను.
finally వచ్చేసారు. ఎన్ని అవర్స్ చదివేవాళ్ళు డైలీ?
నేను అవర్స్ అని చెప్పలేను కానీ I think నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఎట్లా అంటే ఎన్ని అవర్స్ చదివామన్నది కాదు, ఎంత నేర్చుకున్నాం, ఈ రోజు ఎన్ని కాన్సెప్ట్స్ నేర్చుకున్నాం, ఈ రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎన్ని కాన్సెప్ట్స్ నువ్వు లెర్న్ చేసావు అనేది నాకు మెయిన్.
అవును. ఓకే. అవును.
అవర్స్ లాగా కాకుండా ఎన్ని కాన్సెప్ట్స్ నేర్చుకున్నావు అనే దాని మీద నేను చాలా ఫోకస్ చేశాను.
ఓకే.
మెయిన్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చదివిందంతా ఎట్లా రిప్రజెంట్ చేయాలి ఎగ్జామ్లో, అలా నేను టెస్ట్ సిరీస్ అనేది చాలా బాగా ఎక్కువ రాసేవాడిని.
ఓకే. ఓకే.
అది నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ అకాడమీస్ ఒక్కటని కాదు, చాలా చాలా అకాడమీస్ టెస్ట్ సిరీస్ నేను
ఇద్దరం టెస్ట్ సిరీస్
చాలా టెస్ట్.
పర్చేస్ చేసుకొని ఆన్లైన్లో
ఆన్లైన్లో పర్చేస్ చేసేది, మామూలుగా బయట కూడా తీసుకొని రాయడం జరిగింది.
మీకు ఎన్ని ఇయర్స్?
టెస్ట్ సిరీస్ బాగా హెల్ప్ చేసినాయండి.
ఓకే.
అట్లా
ఎన్ని ఇయర్స్ ప్రిపరేషన్కి ఎన్ని ఇయర్స్ పట్టింది?
నేను 2018 నుంచి మధ్యలో 1 year చదివాను.
ఓకే.
తర్వాత ట్రాక్ చదవకుండా సైట్లలో చేయడం అట్లా అలా చేశాను.
ఓకే.
తర్వాత నేను ఫర్ మామూలుగా మనీ కొంచెం ఇబ్బంది అవుతుందని నేను అక్కడ Part time Tuitions చెప్పడం స్టార్ట్ చేశాను.
Okay. Financial. Okay. ట్యూషన్స్ కూడా చెప్పారు.
ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అబ్బాయి 10th అబ్బాయికి చెప్పేది ఎక్కువ అని, జాన్సన్ గ్రామర్ స్కూల్ పిల్లలకి చెప్పి హైదరాబాద్లో, నేను హైదరాబాద్లో ఉన్నాను 1.5 year.
హైదరాబాద్లోనా? ఓకే. Okay.
తర్వాత ఆఫ్టర్ కరోనా నోటిఫికేషన్ ఇక పడదు అనే టైంలో 2022 సెప్టెంబర్లో నోటిఫికేషన్ పడింది.
ఓకే.
అప్పుడు మళ్ళీ సూర్యాపేటకు వచ్చేసి లైబ్రరీకి వెళ్ళి చదువుకోవడం జరిగింది.
మళ్ళీ ప్రిపరేషన్.
ప్రిపరేషన్ స్టార్ట్
ప్రిపరేషన్ గవర్నమెంట్ లైబ్రరీలో
అది గవర్నమెంట్ లైబ్రరీ.
గవర్నమెంట్
చదువుకున్నాను.
ఓకే.
అట్లా 2022 సెప్టెంబర్లో నోటిఫికేషన్ పడింది. మేలో ఎగ్జామ్ రాశాం. సెప్టెంబర్లో ర్యాంకింగ్ లిస్ట్ వచ్చింది 2023 సెప్టెంబర్లో.
ఓకే.
24 మార్చ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది. నెక్స్ట్ మొన్న 2 days back result వచ్చిందండి.
రిజల్ట్.
It's long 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 process.
అవునవును. అంతా ఫస్ట్ అటెంప్టే కదండి
లాంగ్ జర్నీ.
ఫస్ట్ అటెంప్ట్ అండి,
ఇద్దరికి?
ఇద్దరు
ఇద్దరికి first attempt.
Wow, super. అసలు ఫస్ట్ అటెంప్ట్ లోనే సాధించేశారు.
<laughs> Thank you, thank you అండి.
మీ పేరెంట్స్ అయితే చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతారు.
చాలా
మీ మమ్మీ డాడీ ప్రోత్సాహం ఎలా ఉండేది?
చాలా హ్యాపీ ఫీల్.
అమ్మ నాన్న ప్రోత్సాహం?
అంటే
చాలా బాగుండేదండి. నేను 4-5 years నుంచి నేను మామూలుగా వేరే స్ట్రీమ్లో ఎటు కూడా నేను ఏ జాబ్ చేయలేదు. మామూలుగా పార్ట్ టైం నా ఖర్చుల మందం నేను అక్కడ హైదరాబాద్లో పార్ట్ టైం ట్యూషన్స్ అలా చేసుకున్నాను. They never insisted me to some work.
Okay.
వాళ్ళు ఎప్పుడు కూడా నన్ను ప్రోత్సహించారు, నువ్వు చేయగలుగుతావు, నీకు జాబ్ వస్తుంది, గవర్నమెంట్ జాబ్, అలానే ఉండు, ట్రాక్ తప్పకు అని అనేవాళ్ళు తప్ప ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి ఇట్లా నన్ను ఎప్పుడు ఫోర్స్ చేయలేదు.
బాగా.
అందుకేనేమో నేను ఈ రోజు కొంచెం లేట్ అయినా 2018 to 2024 ఈ ప్రాసెస్ లో చాలా హర్డిల్స్ వచ్చాయి.
అవును. ఇన్ని ఇయర్స్ ఇంకా ఎన్ని డేస్ అని చదువుతావు?
చాలా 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 ప్రెషర్ ఉండే నాకు. అదంతా తట్టుకొని ఈ రోజు ఇట్లా ఈ సక్సెస్ ని ఎంజాయ్ చేస్తున్నా అంటే that is grace of my parents.
Society వాళ్ళు ఇంకా ఎన్ని ఇయర్స్ చదివిపిస్తారు మీ పిల్లల్ని, ఇంకా పెళ్లి చేసేయండి, జాబ్ చేసుకోమనండి.
చాలా ఉంటుందండి, అది కామన్ గా కామన్ కంపల్షన్స్ ఉంటుంటాయి, కానీ అవి మనం మన హార్ట్ తీసుకోకూడదు.
అవును అవును, మన గోల్ ఏంటో మనం అన్ని.
అంతే అంతే. నేను బాగా ఒక ప్రావర్బ్ నమ్ముతానండి, work hard in silence, let success make noise.
అవును అవును, అది చాలా గ్రేట్ అసలు. ఫస్ట్ అటెంప్ట్ లోనే వచ్చిందంటే చాలా గ్రేట్ అని ఫీల్ అవ్వాలండి. ఇప్పుడు మీ ఇన్స్పిరేషన్ అంటే ఎవరినన్నా ఇట్లా పెట్టుకొని వాళ్ళలాగా మేము అవ్వాలని?
నేను ఇన్స్పిరేషన్ అంటే నేను మా పేరెంట్స్ కంటే ఎవరిని ఇన్స్పిరేషన్ తీసుకోలేదు, ఎందుకంటే వాళ్ళు స్టెప్ బై స్టెప్ పైకి వచ్చారు.
ఓకే.
డాడీ చిన్నప్పటి నుంచి కష్టపడి, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నప్పటి నుంచి డాడీ కష్టపడి పైకి వచ్చాడు.
అంటే ఏ విషయంలో రాజీ పడినా మేము ఎడ్యుకేషన్ విషయంలో ఎప్పుడు రాజీ పడలేదు.
నేను వాళ్ళకంటే ఎక్కువ ఇన్స్పిరేషన్ కంటే ఏది తీసుకోలేదు. డాడీ ఫస్ట్ పాన్ షాప్ లో వర్క్ చేసేవాడు.
ఓకే.
మమ్మీ కూడా డాడీకి తోడుగా ఎప్పుడు అన్నిట్లో తోడుగా ఉండేది. వాళ్ళే నాకు పెద్ద ఇన్స్పిరేషన్. వాళ్ళని చూసినప్పుడు అది నాకు అదే పెద్ద ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది.
వాళ్ళ కష్టాలు పడడం చూసి.
వాళ్ళు అట్లా ఎదిగారు, నేను కూడా వాళ్ళని ఇంకా హైలో ఉంచాలి.
వాళ్ళు ఎంత కష్టపడినా అంటే మాకు చెప్పకుండా, అంటే ఎడ్యుకేషన్ విషయంలో అస్సలు వాళ్ళు వెనకపడలేదు ఎప్పుడైనా.
రాజీ పడలేదు.
ఓకే.
మమ్మల్ని అన్ని మంచి స్కూళ్ళలో చదివించారు, మంచి ఎడ్యుకేషన్ అందించారు.
మంచి స్కూళ్ళలో చదివించడం, మంచి ఇప్పటికీ ఎడ్యుకేషన్ లో మాత్రం అసలు.
వాళ్ళు ఎంత సఫర్ అయినా మిమ్మల్ని ఎడ్యుకేషన్ లో మాత్రం.
10th వరకు నేను సృజన స్కూల్లో చదివాను.
ఓకే.
నెక్స్ట్ ఇంటర్ శ్రీ గాయత్రి,
మీరు కూడా సేమా?
నేను 10th సృజన స్కూల్, అంటే ఫస్ట్ 7th నవోదయలో చదివాను, 10th సృజన, తర్వాత శ్రీ చైతన్య, నెక్స్ట్ సిఎంఆర్ కాలేజ్ లో బీటెక్ చేశాను.
ఓకే. మీరు Future goals ఏంటి మీ ఇద్దరివి?
నాది BTech Sri Hindu college.
ఫ్యూచర్ అంటే ప్రెసెంట్
ఇప్పుడు ప్రజెంట్ జాబ్ చేస్తారా, ఇంకా ఏమన్నా ప్రిపరేషన్ ఏమన్నా ప్లానింగ్ ఉందా అని?
అంటే నేను ఫస్ట్ యూపీఎస్సి ప్రిపేర్ అవ్వాలని నాకు చాలా ఉంది, నా
తనకుంది యూపీఎస్సి ప్రిపేర్ కావాలని.
ఓకే.
డ్రీమ్ అనమాట యూపీఎస్సి, ఐఏఎస్.
ఓకే.
సో అంటే ఫస్ట్ ఇది కొంచెం జాయిన్ అయిన తర్వాతకి సివిల్ ఇంజనీరింగ్ కూడా నాకు చాలా ఇష్టం ఈ స్ట్రీమ్.
జాయిన్ తర్వాత ఫ్యూచర్ లో చూస్తారు.
ఫ్యూచర్లో ఇంకా
మీరైతే ప్రజెంట్ ఈ జాబ్.
ప్రెసెంట్ నాకు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చాలా ఇష్టం అండి. నేను అనుకున్న డిపార్ట్మెంట్ వచ్చింది.
ఓకే.
విలేజ్ లో పీపుల్ కి, పూర్ పీపుల్ కి హెల్ప్ చేయడం, నా వల్ల అందిన సాయం చేయడానికి I will assist help.
హెల్ప్ చేయడం చాలా గ్రేట్ అండి. మీరు ఇట్లా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు, సూచనలు కానీ ఇలా preparation?
Never lose hope అండి.
ఓకే.
మీకు చాలా మధ్యలో చాలా హర్డిల్స్ వస్తుంటాయి. ఈ ప్రిపరేషన్ లోనే కాదు, లైఫ్ లో చాలా హర్డిల్స్ వస్తుంటాయి.
అవును అవును.
నేను పర్సనల్ గా 2018 to 2024 నేను బయటికి చెప్పుకోకుండా కూడా చాలా హర్డిల్స్ ఫేస్ చేశాను ఇన్నర్. ఎందుకంటే కొంచెం మెరిటోరియస్ స్టూడెంట్ నేను ఫ్రమ్ the basic foundation చిన్నప్పటి నుంచి కూడా. సో అందరిలో రిలేటివ్స్ లో కానీ బయట కానీ ఎక్కడికి వెళ్ళినా నువ్వు 2018 to 24 ఏం చేస్తలేవు, ఏం చేస్తలేవు, ఇంకేం చేస్తున్నావు అనే క్వశ్చన్స్ వస్తుంటాయి, అది కామన్.
అవునవును అవును అవును.
వాళ్ళకు కూడా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. కాకపోతే నేను చెప్పాను కదా, work hard in silence, let success make noise అని.
జర్నీ అంతా స్ట్రగుల్ అయ్యి
అది నేను బాగా నమ్ముతాను. నేను నా స్ట్రగుల్ నేను చేశాను, let God decide grace, అంతే అంతే.
ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా కూడా మన గోల్ ని వదులుకోవద్దంట.
మనం మూవ్ ఆన్ అవ్వద్దు, అదే ట్రాక్ లో ఉండాలి.
అండ్ ఏంటంటే ఎన్ని అవర్స్ చదివావు అనే దానికంటే కూడా నువ్వు ఎన్ని కాన్సెప్ట్స్ నేర్చుకున్నావు, రోజుకి ఎన్ని కాన్సెప్ట్స్ నేర్చుకున్నావు అనే దాని మీద మీరు బాగా ఫోకస్ చేస్తే బాగుంటుంది.
మీరు ఫ్యూచర్ లో ఇంకా యూపీఎస్సీ
ఫ్యూచర్ లో అంటే ఫస్ట్ నుండి నేను 2022 నోటిఫికేషన్ పడినప్పుడు అసలు యూపీఎస్సీ ఉండేది. కానీ ఇంకా ఏడబ్ల్యూ సివిల్ ఇంజనీరింగ్ దాని మీద కూడా ఇంట్రెస్ట్ ఉండడం కాబట్టి ఏడబ్ల్యూ.
తన డ్రీమ్ అసలు యూపీఎస్సీ.
ఫ్యూచర్ లో యూపీఎస్సీ
మీరు ఎక్స్పెక్ట్ చేశారా అసలు ఈ జాబ్ వస్తుంది అని?
అంటే ఎస్ మ్యామ్, డెఫినెట్ గా ఎక్స్పెక్ట్ చేశాను.
అంటే నువ్వు హార్డ్ వర్క్ చేసినందుకు ఖచ్చితంగా.
ఖచ్చితంగా టెస్ట్ సిరీస్ రాయడం కానీ అవన్నీ నాకు తెలుసు కదా, ఇట్లా మెరిట్ స్టూడెంట్ ఇట్లా
అవునవును. మీరు ఎక్స్పెక్ట్ చేశారు నేను చేసినందుకు
వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేసింది.
100% ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే
వస్తుంది అనేసి. ఫ్యూచర్ లో ఏమైనా కోచింగ్ తీసుకున్నారా మీరు దీనికి సపరేట్?
నేను ఆన్లైన్ లో అంటే నేను ఫోటోలో ఉన్నప్పుడే ఆన్లైన్ కోచింగ్, అన్నయ్య ఆన్లైన్ కోచింగ్,
ఆన్లైన్ కోచింగ్ ఇప్పించాము.
బుక్స్ ఏమన్నా
బుక్స్ కూడా గేట్ మాస్టర్స్ అకాడమీలో తను ఆన్లైన్ కోచింగ్ తీసుకుంది.
బుక్స్ కూడా ఆన్లైన్.
మెయిన్ మెయిన్ బుక్స్ ఏమన్నా?
ఇక subject సివిల్కి
ఆ civil engineering core subject books ఉంటాయి. గేట్ మాస్టర్స్ అకాడమీ వాళ్ళు వాళ్ళే ప్రొవైడ్ చేస్తుంటారు,
ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
ఏ అకాడమీ ఇన్స్టిట్యూట్ వాళ్ళని బుక్స్ ప్రొవైడ్ చేస్తారు.
వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
అందులో ఎక్సర్సైజెస్ కానీ కాన్సెప్ట్స్ కానీ అవన్నీ ఉంటాయి.
Different different academies అలా మాకు.
online class నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం అంటే అన్నయ్య నా నోట్స్ చదివేవాడు, ఇప్పుడు నేనే నోట్స్ ప్రిపేర్ చేసుకునేదాన్ని.
<laughs>
అంటే షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం, కాన్సెప్ట్స్ ప్రిపేర్ చేసుకోవడం, హైలైట్ చేసుకోవడం, అట్లా ప్రతి ఒక్క సబ్జెక్ట్ ఒక్కొక్క షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకునేదాన్ని అట్లా.
ఓకే. ఫ్యూచర్ లో కూడా మీరు యూపీఎస్సీ క్రాక్ చేయాలని హార్ట్ఫుల్ గా కోరుకుంటున్నాం మా Suman TV వారు.
Thank you, thank you, thank you అండి.
మీ పేరు చెప్పండి
నా పేరు రేణుకయ్య.
సార్. మీ పేరు?
నా పేరు విజయ్ కుమార్.
విజయ్ కుమార్ గారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు? మీ ఒక బాబు ఇట్లా జాబ్ వచ్చిందంటేనే పేరెంట్స్ చాలా హ్యాపీ ఫీల్.
చాలా హ్యాపీ,
అట్లాంటిది మీ ఇంట్లో ఇద్దరికి, అది కొడుకు కూతురుకి వచ్చిందంటే మీ అసలు మీ హ్యాపీనెస్ ఎలా ఉంది? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉంది కాకపోతే ఇద్దరు బాగా కష్టపడ్డారు, చాలా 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 కష్టపడ్డారు.
చాలా ఆనందంగా ఉంది.
అందుకని వాళ్ళిద్దరికి వస్తుందని మేము ఫస్టే ఎక్స్పెక్ట్ చేసినాం.
ఎక్స్పెక్ట్ చేశారా?
చేసాం, అంత నమ్మకం ఉన్నది.
మాకు ఆ నమ్మకం ఉంది, మా పిల్లలు బాగా చదువుతున్న నమ్మకం మాకు ఉంది.
అందుకని వాళ్ళు కష్టపడ్డారు. దేవుడు వాళ్ళకు
ఏమన్నా స్ట్రగుల్స్ ఫేస్ చేశారా ఈ టైంలో? అంటే సొసైటీ అంటుంటారు కదా ఇన్ని ఇయర్స్
చాలా
మరి బాబు కొంచెం 2018 కదా
అవుతుంది.
లాంగ్ గ్యాప్ అయ్యేసరికి
కొంచెం వాడిని చూసి తొందరగా రావాలి దేవుడు, తొందరగా కష్టపడుతుంది మా బాబు బాగా
అవునవును, లాంగ్ డ్రాప్ కదా. మీరు ఏమైనా ఫేస్ చేశారా సొసైటీ ఇంకెన్ని డేస్ చదివిస్తారు?
అంటారు కదా.
చాలా మంది అంటారు.
కానీ మీరు ఎలా ఫీల్ అయ్యారు ఆ టైంలో? నమ్మకం పిల్లల మీద పక్కా క్రాక్ చేస్తారు,
పిల్లలు వాడు ఎప్పటికైనా సాధిస్తాడు, ఏదో ఒక రోజు వస్తుంది, వాళ్ళకే తెలిసిపోతుంది అని అనుకునేదాన్ని.
వాళ్ళకి ఆన్సర్ చెప్తాడు, ఆన్సర్ చెప్తారా అని అనుకున్నారా? మీరండి, మీరు కూడా మేము మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారంట మీ పిల్లలు.
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మేము కష్టపడ్డాము, మా లెక్క వాళ్ళు కష్టపడకూడదు అనే ఉద్దేశంతో మేము వాళ్ళని ఎంకరేజ్ చేసినాం.
చాలా ప్రౌడ్ గా ఫీల్. ఓకే,
మా సక్సెస్ వాళ్ళు ఇచ్చాము.
ఫ్యూచర్ లో ఇంకా చదువుతారంటే ఇంకా చదివిస్తారా మీరు?
ఇంకా చదివిస్తాం.
చదివిస్తాను ఇంకా పైన.
ఓకే, మీలాంటి ఇన్స్పిరేషన్ పేరెంట్స్ ఉండాలని అందరికీ కోరుకుంటున్నాను.
వీళ్ళిద్దరు చదివేటప్పుడు కూడా మీరు ఏది చదువుతుంటే అది చదివిస్తున్నానా అది ఇది అని చెప్పేవారు.
చెప్పేవారు, మీరే ఇన్స్పిరేషన్ ఉండేవాళ్ళంట. Thank you అండి.
hard work చేసారు ఇద్దరు పిల్లలు బాగా చదివింది. అది వాళ్ళని కూడా మేము.
ఇలాగా మీ పిల్లలు ఇంకా చాలా సక్సెస్ పొందాలని మా సుమన్ టీవీ వారి తరపున కోరుకుంటున్నాం. Thank you అండి.
Thank you, thank you, thank you.
Thank you. చూసారు కదండి రాహుల్ గారు, ఐశ్వర్య గారి స్టోరీ, వాళ్ళు ఎన్ని స్ట్రగుల్స్ అయ్యారు, ఎన్ని ఫేస్ చేశారు అనేది. అన్నా చెల్లెలు కొట్టుకోవడం చూసాం, తిట్టుకోవడం చూసాం, కానీ వీరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఆ స్టడీని వీళ్ళు మొత్తం కొట్టుకుంటూ తిట్టుకుంటూనే జర్నీ అంతా గడిపారంట. అలా గడుపుతూనే వాళ్ళు ఉద్యోగాలు సాధించారు. వాళ్ళ పేరెంట్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వీళ్ళని చూసి కూడా చాలా మంది ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు వాళ్ళ వేలో వాళ్ళు సాధించాలని సుమన్ టీవీ వారు తరపున కోరుకుంటున్నాము. అందరికి ఇన్స్పిరేషన్ గా నిలబడాలని కోరుకుంటున్నాము.